Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఈరోజు వీడియోలో రాఖీ సందర్భంగా ఈజీగా చేసుకోగలిగే గుజరాతీ స్పెషల్ స్వీట్ మోహన్ తాల్ లడ్డులను ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో జస్ట్ 5 to 10 మినిట్స్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఈ స్వీట్ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 1 కప్పు వరకు శనగపిండి, అలాగే 1 లేదా 2 టీ స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాక ఈ పాలు నెయ్యి అనేది శనగపిండిలో అంతా కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఈ పిండి అనేది ఇలా రవ్వలాగా ఫామ్ అవ్వాలన్నమాట. సో ఇలా రవ్వలాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి ఈ పిండిని ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒక 2-3 సార్లు పల్సిస్తే సరిపోతుందండి. మరి మెత్తగా గ్రైండ్ చేయనవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పిండినంతా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఈ పిండి కొద్దిగా వేగే వరకు వేగనివ్వాలి. ఈ పిండి ఇలా కొద్దిగా వేగాక నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు శనగపిండికి పావు కప్పు పాలైతే సరిపోతుందండి. ఇలా పాలని యాడ్ చేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు శనగపిండికి పావు కప్పు పాలు, అలాగే పావు కప్పు నెయ్యి అయితే సరిపోతుంది. మీకు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే ఇంకాస్త నెయ్యిని పెంచుకోవచ్చు. నేను ఇక్కడ పావు కప్పు వరకు నెయ్యిని మాత్రమే తీసుకుంటున్నానండి. సో ఇలా నెయ్యి పాలు వేసుకున్నాక అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ ఈ పిండి బాగా వేగే వరకు వేగనివ్వాలి. ఈ పిండి బాగా వేగి ఇందులో నుంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా పిండి బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఈ పిండిని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులోకి 1 కప్పు శనగపిండికి ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి షుగర్ తడిసే వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఒక అరకప్పు వరకు వాటర్ అయితే పడుతుందండి. సో ఇలా షుగరు వాటర్ యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ షుగర్ని పూర్తిగా కరిగించుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగాక నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్, అలాగే చిటికేడు రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే షుగర్ క్వాంటిటీని మరి కొద్దిగా పెంచుకోవచ్చండి. నేను ఇక్కడ 1 కప్పు శనగపిండికి ముప్పావు కప్పు షుగర్ వేసుకున్నానండి.
మనకి షుగర్ సిరప్ అనేది తీగ పాకం వస్తే సరిపోతుందండి, మరి ముదురు తీగ పాకం రానవసరం లేదు. సో ఇలా తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సిరప్ని మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న పిండిలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా ఒకేసారి వేసుకొని కలుపుకున్నాము అనుకోండి, షుగర్ సిరప్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనేసి ఇలా కొంచెం కొంచెంగా షుగర్ సిరప్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే ఇంకాస్త నెయ్యిని యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ నెయ్యి ఏమీ ఎక్స్ట్రా యాడ్ చేయడం లేదు. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం కొంచెంగా మిశ్రమాన్ని తీసుకొని ఇలా లడ్డుల్లా చుట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటినన్నింటినీ చుట్టుకోవాలండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఈ లడ్డులను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా అన్ని లడ్డులను చుట్టుకున్నాక నేను ఇక్కడ గార్లిస్ కోసం పైన డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. అంతేనండి, చాలా ఈజీగా మనం ఎంతో టేస్టీగా ఉండే గుజరాతీ స్పెషల్ స్వీట్ని క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ రాఖీ పౌర్ణమి రోజు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.